ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు చిత్ర విచిత్రమైన టాస్క్లు అయితే బిగ్ బాస్ పెట్టేస్తున్నాడు. ముఖ్యంగా క్లాన్ వర్సెస్ క్లాన్ అంటూ మొదట ఇద్దరిద్దరిని, తర్వాత ముగ్గురు ముగ్గురిని, ఇక వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అందరూ వచ్చిన తర్వాత ఏకంగా వాళ్ళు 8 మంది, వీళ్ళు 8 మంది, అంటే టోటల్ 16 మంది. మళ్ళీ బిగ్ బాస్ రీస్టార్ట్ అయినట్టే. ఎందుకంటే బిగ్ బాస్ సెప్టెంబర్ 1 స్టార్ట్ అయినప్పుడు కేవలం 14 మంది కంటెస్టెంట్స్ మాత్రమే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చారు. కానీ ఈసారి ఏకంగా 16 మంది కంటెస్టెంట్స్ ఉండబోతున్నారు. పైగా నామినేషన్స్లో కూడా మామూలు రచ్చలేదు. నామినేషన్స్ గురించి చెప్పాలి అంటే నామినేషన్స్లో మన ఓల్డ్ గ్యాంగ్స్టర్స్ అంటే మన పాత కంటెస్టెంట్స్ అందరూ ఉంటారనమాట. అంటే యష్మి, నిఖిల్ వీళ్ళందరూ కూడా. అయితే వాళ్ళందరూ ఉంటారు పక్కన పెట్టేస్తే వీళ్ళని వాళ్ళు నామినేట్ చేస్తారు. అయితే వీళ్ళందరూ కలిసి వచ్చిన వైల్డ్ కార్డ్స్, కొత్త వైల్డ్ కార్డ్స్ ఉంటారు కదా, వాళ్ళలో నుంచి ఒకళ్ళని నామినేట్ చేయాలి. సో అక్కడ అదొక ట్విస్ట్ ఉంది. కానీ ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే మన పాత కంటెస్టెంట్స్ అంటే మన నిఖిల్, పృథ్వీ వీళ్ళల్లో 4 టాస్కుల్లో కేవలం 2 టాస్కులు మాత్రమే గెలిచారు. మిగతా 3 టాస్కులు అంటే 5 టాస్కుల్లో వాళ్ళే ఎక్కువ టాస్కులు గెలిచారనమాట. బట్ ఆ టాస్కుల వల్ల పెద్దగా ప్రయోజనం లేకపోయినప్పటికీ కూడా బిగ్ బాస్ ఈ మాస్టర్ ప్లాన్ ఎందుకు వేసాడంటే వాళ్ళ శక్తి ఎంత, వాళ్ళు ఎలా ఆడుతున్నారు అని మన ఓల్డ్ కంటెస్టెంట్స్కి కొంత ఐడియా రావడం కోసం అనమాట. సో రాబోయే కంటెస్టెంట్స్లో గౌతమ్ అండ్ మెహబూబ్ వీళ్ళందరూ ఉన్నారు కదా. ఆల్రెడీ మెహబూబ్ వచ్చేసాడు హౌస్లోకి. గౌతమ్ వీళ్ళందరూ కూడా మంచి ప్లేయర్స్. సో ఇతని దృష్టిలో పెట్టుకుని ఆడాలన్నమాట.